హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చాలా సింపుల్గా అందరూ చేసుకునే విధంగా అయితే ఈ వీడియోలో పూజని చూపించాను. ఈ పూజ అనేది మనం పూజా మందిరంలో కానీ విడిగా పీఠం పెట్టుకొని కానీ చేసుకోవచ్చు. ఈ పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు తెల్లవారుజామున లేచి ఇంటిని వాకిటిని శుభ్రం చేసుకొని గడపకి పూజా మందిరానికి పసుపు కుంకుమలతోని అందంగా అలంకరణ చేసుకోండి. విడిగా పీఠం పెట్టి చేసుకునే వాళ్ళు ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసుకొని ఒక పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానిపైన పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గులు వేసి అందంగా పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోండి. దానిపైన క్లాత్ అయినా వేసుకొని పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. లేదనుకుంటే డైరెక్ట్గా కూడా పెట్టి మీ అవైలబిలిటీని బట్టి చేసుకోవచ్చు. అలంకరణ అనేది నిండుగా అయితే చేసుకోండి, ఎందుకంటే స్వామివారు అలంకార ప్రియుడు కదండి. అందుకనే అలంకరణ అనేది స్వామివారి చిత్రపటానికి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ పీఠానికి కూడా అలంకరణ అనేది ఉంటే చాలా మంచిది. ఈరోజు లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ విష్ణు సంబంధించిన ఫోటో ఏదైనా సరే అమ్మవారితో కలిసి ఉన్న ఫోటోని పెట్టుకోండి పూజలోని. నేను ఈ విధంగా అయితే స్వామివారిని కాసుల మాలతోని తులసి పూసల మాలలతోనైతే అలంకరణ చేసుకున్నాను. ఈ 2023 సంవత్సరము డిసెంబర్ 23వ తారీఖు శనివారంతో కలిసి వచ్చిందండి ఏకాదశి అనేది. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారనమాట. ఈరోజు ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. 33 కోట్ల మంది దేవతలు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకుంటారు. అందుకని ముక్కోటి ఏకాదశి అనేది చాలా పరమ పవిత్రమైనది, ఖచ్చితంగా చేసుకోవడానికి ట్రై చేయండి. అలానే ఈ విధంగా ఈరోజు పిండి ప్రమిదలు అంటే బియ్యం పిండి, ఆవు పాలు, బెల్లం తురుముతో చేసిన బియ్యం పిండి ప్రమిదలు వెలిగించుకుంటే చాలా మంచిది. అవి లేకపోతే మీ దగ్గర ఏ దీపాలు అవైలబిలిటీ ఉంటే వాటిని వెలిగించుకోండి. ఎన్ని వెలిగించుకోగలిగితే అన్ని వెలిగించుకోండి. లేదనుకుంటే ఒక ప్రమిద వేసి అందులో 3 ఒత్తులు విడివిడిగా వేసుకొని ఆవు నెయ్యి కానీ లేదనుకుంటే నువ్వుల నూనెతో కానీ ఈరోజు పూజని చేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఒక్క పిండి ప్రమిద చేసుకొని అందులో 7 ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తి కింద చేసి కూడా ఈరోజు మీరు దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఈరోజు స్వామివారికి ఎర్రని పువ్వులు లేదంటే పసుపచ్చని పువ్వులు, అదేవిధంగా సాల పుష్పాలతో పూజిస్తే చాలా మంచిది. సాల పుష్పాలు అంటే మన ఇంటి వాకిట్లో పూసిన పువ్వులు అన్నమాట. వాటితో పూజిస్తే చాలా మంచిది. ఏడాదికి 24 ఏకాదశులు అనేవి వస్తాయండి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని అంటారు, లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్యలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అనేది వస్తుంది.
ఈరోజు వైకుంఠ ద్వారాలు అయితే తెరుచుకొని ఉంటాయి. స్వామివారిని ఉత్తర ద్వారం గుండా భక్తులు దర్శించుకుంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీన్ని ముక్కోటి ఏకాదశి అనే పేరైతే వచ్చిందండి. ఈ ఒక్క ఏకాదశి చేసుకుంటే మనకి 3 కోట్ల ఏకాదశులు చేసిన ఫలితం కలుగుతుంది. అలానే 3 కోట్ల మంది దేవతలను పూజించిన ఫలితం కూడా కలుగుతుంది ఈ ఒక్క ఏకాదశితోని. ఇది మీరు వ్రతంలాగా ఆచరించాలి అనుకుంటే దశమి రోజు రాత్రే మీరు ఉపవాసం చేసి భూశయనం చేసి ఆహారం అంటే అన్నం తినకోకుండా ఉండాలండి. ఏదైనా టిఫిన్ తినవచ్చు. మరుసటి రోజు ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి తులసి తీర్థం తీసుకుంటూ లేదా సాత్విక ఆహారం తీసుకుంటూ కూడా చేసుకోవచ్చు. మరుసటి రోజున ద్వాదశి రోజు ఒక అతిథిని పిలిచి భోజనం పెట్టి, లేదనుకుంటే బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు ఉపవాసం విరమణ చేయవచ్చు. ఇక్కడ నేను దీపాలు అనేవి 2 వెలిగించుకొని దీపంకి పూజ చేసుకొని తర్వాత విఘ్నేశ్వరుడికి ధూపం దీపం నైవేద్యం అన్నీ పెట్టుకొని పూజ అనేది చేసుకున్న తర్వాత మిగిలిన దీపాలను వెలిగించుకొని వాటికి కూడా పసుపు కుంకుమ పూలతోని దండం పెట్టుకొని తర్వాత స్వామివారికి పువ్వులు పసుపు కుంకుమ అలానే నా దగ్గర ఉన్న సాల పుష్పాలు నాకు ఇంటి దగ్గర పెరట్లో పూచిన పువ్వులు అవి పెట్టుకున్నాను. నా దగ్గర ఉన్న సిల్వర్ కోటెడ్ ఫ్లవర్స్ అలానే నా దగ్గర వెండి మారేడు దళాలు ఉన్నాయి, వాటితో కూడా స్వామివారిని ఈరోజు అర్చించుకుంటున్నాను. మీ దగ్గర తులసి మాలలు ఉన్నట్టయితే వాటితో స్వామివారిని అర్చించుకోండి. 108 తులసి మాలలతో అయినా కూడా పూజ చేసుకోవచ్చు, అంటే తులసి దళాలతో. నా దగ్గర తులసి దళాలు ఎక్కువ లేవండి, 3 ఉన్నాయి. అందుకనే నేను లాస్ట్లో స్వామివారికి పూజ అంతా అయిపోయినాక అవి పెట్టుకొని దండం పెట్టుకొని స్వామివారికి లాస్ట్లో పెడతాను. ఇక్కడ మీ దగ్గర ఏ వస్తువులు ఉంటే వాటితోనే మీరు స్వామివారిని అష్టోత్తరాలు సహస్రనామాలు చదువుకుంటూ పూజ అనేది చేసుకోండి. ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని కానీ, ఓం నమో వాసుదేవాయ అనే మంత్రాన్ని కానీ 108 సార్లు జపించుకుంటే మీరు అనుకున్న కార్యాలన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయండి. అదేవిధంగా అవి రాకపోతే గోవింద గోవింద అని కూడా అనుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసుకోండి. స్వామివారికి క్షీరాన్నం కానీ, చక్కెర పొంగలి కానీ, పానకం, వడపప్పు, చలిమిడి వీటిలో ఏదైనా సరే స్వామివారికి నైవేద్యంగా పెట్టచ్చు. లేదనుకుంటే ఫ్రూట్స్ని కూడా నైవేద్యం కింద పెట్టుకోవచ్చు. పచ్చకర్పూరంతో స్వామివారికి ఈరోజు హారతి ఇచ్చుకుంటే చాలా మంచిది. మీరు దీపారాధన గుడికి వెళ్ళి చేసుకునే లెక్క అయితే ధ్వజస్తంభం దగ్గర ప్రమిదలోని నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి 8 ఒత్తులతో దీపారాధన చేస్తే సంవత్సరం మొత్తం కూడా మనకి అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయండి. ఈరోజు స్వామివారిని పచ్చకర్పూరంతో పూజిస్తే చాలా మంచిది. మనం ఈరోజు అంటే ఉపవాసం ఉండేవాళ్ళు సాత్విక ఆహారం తీసుకుంటూ మరుసటి రోజున ఎవరికైనా భోజనం పెట్టి తినవచ్చు. అలా తినడం చాలా మంచిది. ఒకవేళ అలా కుదరకపోతే కనుక ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం గోధుమ రవ్వతో చేసిన ఉప్మాని తినవచ్చు. లేదనుకుంటే ఏదైనా పదార్థం కింద స్వామివారి దగ్గర పెట్టినవి తీసుకోవచ్చు. మనం స్వామివారి దగ్గర పెట్టినవి కొంచెం కొంచెంగా ఏదైనా తీసుకోవచ్చండి. ఇలా చేస్తే మనకి ఈరోజు గుడికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకోవటం వల్ల జన్మ జన్మల పాపాలు అనేవి తొలగిపోతాయి. అలానే మనకి స్వామివారి అనుగ్రహం కలిగి వృత్తి వ్యాపారాల్లోని ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అనేవి కలిగి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయండి. సంవత్సరం మొత్తం కూడా మనం చాలా హ్యాపీగా అయితే ఉండవచ్చును. ఉపవాసం అనేది మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి మీకు ఎలా వీలు కుదురుతుందో దాన్ని బట్టి అయితే ఉపవాసం చేసుకోండి. ఈరోజు అన్నం తినకోకుండా చూసుకోండి, ఎందుకంటే అన్నంలో ఈరోజు రాక్షసుడు ఉంటాడండి. ఏకాదశి రోజు ఆ బియ్యంలో ఉండే ఆ వరాన్ని అయితే రాక్షసుడు పొందాడు కాబట్టి ఈరోజు ఆహారం బియ్యం అంటే బియ్యంతో చేసినవి తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. నేను ఇక్కడ స్వామివారికి పంచహారతి ముత్యాలతోని ఇచ్చుకున్నాను. లాస్ట్లో నేను తులసి దళాలు ఒక 3 తీసుకొని వాటితో దండం పెట్టుకొని స్వామివారి పాదాల దగ్గర అయితే పెట్టుకున్నాను అనమాట. మనం ఈ ఏకాదశి రోజు గనక ఉపవాసం ఉండి ఏ పదార్థం తినకుండా ఉండి ఉపవాసం చేస్తే 23 ఏకాదశులు చేసిన ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పూజ అనేది చేసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైనా శనివార వ్రతాలు ప్రారంభం చేసుకోవాలనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. గుడికి వెళ్ళినప్పుడు 2, 4, 6, 8 ఇలా ప్రదక్షిణలు చేస్తే ఈరోజు చాలా మంచిది. అలానే ఈ వ్రతం అనేది ఆచరించినప్పుడు బ్రహ్మచర్యం పాటించాలి, భూషయనం చేయాలి. ఉదయాన్నే పూజ చేసుకునే వాళ్ళు మీరు నార్మల్ పూజ చేసుకుని మీ ఇంటి పరిస్థితులను బట్టి మీరు నార్మల్ పూజ చేసుకుంటే డైలీ యాక్టివిటీస్లో పాల్గొనవచ్చు. సాయంత్రం చేసుకునే వాళ్ళైతే ఉదయం నుంచి చేసుకుని సాయంత్రం ఉదయం నుంచి నియమాలు పాటించుకొని సాయంత్రం చేయాలండి. ఇదేనండి వైకుంఠ ఏకాదశి పూజా విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you.